హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ రాము, మీరు చూస్తున్నారు Ramnaidu vlogs YouTube channel. నేను ఈరోజు srigandham సాగు చేస్తున్నటువంటి రైతులందరికీ కూడా సర్విడిని పర్మనెంట్ హోస్ట్ ప్లాంట్గా ఎందుకు ఉపయోగించుకోవాలి, అట్లాగే పర్మనెంట్ హోస్ట్ ప్లాంట్ ఎన్ని సంవత్సరాల తర్వాత మనం srigandham మొక్క వేసిన తర్వాత వేసుకోవాలి అనే దానికి ఈ వీడియో అయితే నేను చేయాలనుకుంటున్నాను. ఎందుకు దీన్ని ప్రత్యక్షంగా చేయాలనుకుంటున్నానంటే, దీనికి గాను నేను ఒక 5 సంవత్సరాల నుంచి srigandham అయితే సాగు చేస్తాను. అందులో నేను శ్రీగంధంతో పాటు సరివిడి వేయడం వల్ల ఎటువంటి డ్యామేజ్ జరిగింది, దాని తర్వాత నేను ఈ 5 సంవత్సరాల కాలంలో నేను ఏ విధంగా రెక్టిఫికేషన్ చేసుకున్నాను, అంటే సరివిడిని ఏ టైంలో వేసుకోవాలనే దానికి ప్రత్యక్షంగా నా తోటను మీకు చూపిస్తూ, నెక్స్ట్ టైం అలాగే ఈ తరువాత ఎవరైనా srigandham రైతులు కానీ శ్రీగంధంని సాగు చేయాలనే ఔత్సాహికులు ఎవరైతే ఉంటున్నారో ఈ వీడియో చూసినట్టయితే వాళ్ళందరికీ కూడా చాలా ఉపయోగపడుతుంది. ఇదైతే 3 సంవత్సరాల కాలం నాటి srigandham మొక్క. నేనైతే ఈ మొక్క వేసిన వెంటనే సరివిడిని పర్మనెంట్ హోస్ట్ ప్లాంట్ కింద అప్పట్లో నాకు తెలియకపోవడం వల్ల జస్ట్ ఒక 1.5 ఫీట్లో సేమ్ టైంలో వేసుకోవడం జరిగింది. కానీ 3 సంవత్సరాలు తిరిగేసరికి ఈ మొక్క తాలూకు పెరుగుదల చూడండి ఎలా ఉంది, బాగానే వచ్చింది. పెరుగుదల అయితే ఇంచుమించుగా ఒక 15 అడుగులు అయితే వచ్చింది. కానీ ఇక్కడ జరిగిన డ్యామేజ్ ఏంటంటే చూడండి, ఇది చాలా లావు అయిపోయింది అనమాట సరివిడి. అంటే దీనికంటే ఇది చాలా బలంగా అయిపోయింది. అట్లాగే పైకి మీరు చూసినట్టయితే ఆల్మోస్ట్ ఒక 40 అడుగులు అయితే పెరిగిపోయింది అనమాట. అంటే ఈ 15 అడుగులతో పోల్చుకుంటే ఈ 40 అడుగులు అనేది ఆల్మోస్ట్ 3 టైమ్స్ అనేది హైట్ ఎక్కువైంది. అట్లాగే ఈ విపరీతమైనటువంటి ఈ సరివిడి తాలూకా రొమ్మలు అనేది ఎక్కువగా దీని మీదకి రావడం వల్ల ఈ మొక్క అనేది ఒక సైడ్కి అనేది వాలిపోవడం అనేది జరుగుతుంది అనమాట. సో నేనేం చేశాను, ఈ 3 సంవత్సరాల తర్వాత ఇంత పెరుగుదల వస్తుంది, అట్లాగే సైడ్కి పోతుంది కాబట్టి నేనైతే 6 మంత్స్ బ్యాక్ అయితే ఇట్లా పెరిగినటువంటి సరివిడి మొక్కలన్నీ కూడా నా తోటలో అయితే నేను 6 ఫీట్ హైట్ ఉంచి రిమైనింగ్ అంతా కూడా కట్ చేశాను అనమాట. అంటే srigandham మొక్క ఏదైతే ఉంటుందో దాని హైట్ని డామినేట్ చేయకుండా దాని హైట్ని సరివిడి మొక్క కంట్రోల్ చేస్తూ ఉండేలాగా 6 ఫీట్లో నేనైతే కట్ చేయడం జరిగింది. అది ఎట్లా కట్ చేశాను, సో అట్లా నరికి వేయడం వల్ల srigandham మొక్కకి ఎటువంటి ఇబ్బంది అయినా ఉంటుందా, అంటే పర్మనెంట్ హోస్ట్ అనేది బాగా సెట్ అవుతుందా లేదా అనేది చాలా మందికి అయితే డౌట్స్ ఉంటాయి. సో ఆ డౌట్స్ని కూడా నేను ఇప్పుడైతే మీకు క్లారిఫై చేస్తాను. ఇదిగోండి, ఇదైతే ఆల్రెడీ నేను ఒక 5 మంత్స్ బ్యాక్ నా తోటలో కట్ చేసినటువంటి సరివిడి మొక్క అనమాట. దీన్ని కూడా నేను 3 సంవత్సరాల కిందటే వేసుకున్నాను.
కానీ కట్ చేసిన తర్వాత చూడండి, ఈ ప్లేస్లో అంటే 6 అడుగుల హైట్లో అయితే కట్ చేసాం. అందువల్ల మొక్క అనేది చనిపోలేదు. అట్లాగే మనకి srigandham మొక్కకి పర్మనెంట్ హోస్ట్ కింద అట్లా బతుకుంటుంది అనమాట. కానీ చాలామంది ఏం చేస్తున్నారంటే హైట్ ఎక్కువైపోవడం వల్ల కట్ చేసేసండి అని చెప్పి చాలామంది చాలా రైతులతో అయితే నేనైతే విన్నాను. కానీ అట్లా అయితే ఎవరూ చేయకండి. ఒక 6 ఫీట్ హైట్లో అయితే కట్ చేసుకోండి, అంతేగాని గ్రౌండ్ లెవెల్లో కట్ చేసి ఆ చెట్టుని అయితే మొత్తం కంప్లీట్గా డ్యామేజ్ చేయకండి. కానీ ఇప్పుడు మనం ఏంటంటే ఆల్రెడీ సేమ్ మళ్ళీ అదే ప్రాబ్లం కంటిన్యూ అవుతుంది కదా, సైడ్ బ్రాంచెస్ ఎక్కువ వస్తున్నాయి కాబట్టి ఈ సైడ్ బ్రాంచెస్ అన్నీ మనం ప్రూనింగ్ చేసేసుకొని పైకి పెరిగినటువంటి 1 or 2 branches ఉంచేటట్టయితే ఈ సరివుడు మొక్క అనేది బతుకుతుంది. అట్లాగే మన పర్మనెంట్ ప్లాంట్ ఏదైతే ఉంటుందో ఈ srigandham మొక్కకి ఇది పర్మనెంట్గా హోస్ట్ అయితే సెట్ అవుతుంది, మంచి బలాన్ని అయితే చేకూరుస్తుంది. హైట్ చూపించడానికి మొత్తం అంతా ప్రూనింగ్ చేసి చూపించాను. ఇది 6 ఫీట్ హైట్, నా హైట్ అయితే 5.2 ఉంది, 6 ఫీట్ హైట్. దీని జంటలు అయితే ఇప్పుడు ఎటువంటి డ్యామేజ్ అయితే చేయవు. అట్లాగని చెప్పేసి ఈ మొక్క కూడా చనిపోదు. ఈ మొక్క అనేది ఇప్పుడు దానికనేది హైట్ అనేది కంట్రోల్లో ఉంది. సో ఇక అదేంటే మనకి మంచి హెల్తీగా పెరుగుతుంది. సో అట్లాగనే చాలామంది రైతులు అడుగుతూ ఉన్నారు దీనికి సంబంధించి. సో మీరు అందరూ కూడా ఎక్కువ ఎవరైతే srigandham చేస్తున్నారో వాళ్ళందరూ కూడా మ్యాక్సిమము ఒక 14 to 14 distance ఉంచుకోవడం వల్ల ఇట్లా ఉన్నా సరే మనకి ఎటువంటి ఇబ్బంది అనేది ఉండదు. చూడండి, ఇది కూడా సేమ్ నేను ఒక 6 మంత్స్ బ్యాక్ ఇట్లా ప్రూనింగ్ చేసుకున్నాను. అట్లాగా నా తోటలో మొత్తం ఆల్మోస్ట్ ఒక 180 నుంచి 200 దాకా మొక్కలు ఉన్నాయన్నమాట. అన్ని మొక్కలకి నేను ఇట్లానే చేశాను. అంటే 6 ఫీట్ డిస్టెన్స్లో మొక్కను ప్రూనింగ్ చేసుకోవడం వల్ల, అంటే కంప్లీట్గా తీసేయడం వల్ల మొక్క అయితే బతుకుతుంది. అలాగే మన ప్రధానమైనటువంటి మొక్క ఏదైతే ఉంటుందో శ్రీగంధానికి ఎటువంటి ఇబ్బంది కూడా జరగట్లేదు. చూడండి ఇదంతా కూడా. సో వీటి కొమ్మలు ఏవైతే ఉన్నాయో ఈ కొమ్మలు అనేది వీటికి ఏదో పడకుండా ఉండడానికి జస్ట్ ఒక 2-3 కొమ్మలు మాత్రమే ఉంచుకున్నాను అనమాట. సో ఇంకా మనకి వర్షాకాలం వచ్చినా సరే ఈ మొక్క అనేది దీనికి పడకుండా అటువైపు అనేది వాలుతూ ఉంటుంది. సో ఈ విధంగా ఏంటంటే మన srigandham మొక్క మీద ఎటువంటి సరివిడి మొక్క యొక్క జంటలు అనేది, అంటే సరివిడి చెట్టు యొక్క జంటలు అనేవి పడకుండా ఉన్నట్లయితే srigandham మొక్క అనేది మంచి హెల్తీగా పెరుగుతుంది. కిరణజన్య సంయోగ క్రియ జరిగి బాగా లీవ్స్ ఏవైతే ఉన్నాయో మంచి గ్రీనిష్గా ఉంటాయి. గాలి వెలుతురు బాగా జరుగుతుంది. మొక్క కూడా చాలా హెల్తీగా అయితే పెరుగుతుంది. అంటే సైడ్కి అయితే రాదు, స్ట్రైట్గా వెళ్తుంది. అట్లాగే దీని తాలూకా స్టెమ్ అనేది మంచి స్ట్రాంగ్ అయితే ఉంటుంది. అసలు నేను ప్రత్యేకంగా దీని గురించి చెప్పాల్సిన విషయం ఏంటంటే, రీసెంట్ టైంలో మన ఆంధ్రప్రదేశ్ నుంచి కానీ అట్లాగే తెలంగాణ నుంచి కానీ చాలామంది అయితే ఈ srigandham సాగుకైతే ఎక్కువ మక్కువ అయితే చూపిస్తున్నారు అనమాట. సో దీన్ని ఎందుకంటే కమర్షియల్గా మంచి రేటు ఉంటుంది, భవిష్యత్తులో మంచి డబ్బులు వస్తాయని చెప్పేసి హ్యూజ్ ప్లాంటేషన్ అయితే చేస్తున్నారు. కానీ చాలామంది దీని గురించి పూర్తి అవగాహన లేకపోవడం వల్ల యూట్యూబ్లో అక్కడో ఇక్కడో కొంత కొంత ఇన్ఫర్మేషన్ తెలుసుకొని srigandham అయితే స్టార్ట్ చేస్తున్నారు. వాళ్ళందరికీ నేను ఒకటే చెప్తున్నాను, దయచేసి srigandham ఎవరైతే సాగు చేయాలనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా కనీసము ఒక 5 నుంచి 7 సంవత్సరాల మధ్యలో ఉన్నటువంటి srigandham తోటలోకి వెళ్ళి మీరు విజిట్ చేయండి. వాటి యొక్క సాధక బాధకాలన్నీ కూడా తెలుసుకున్న తర్వాత మాత్రమే ఈ srigandham అనేది స్టార్ట్ చేయండి. శ్రీగంధంలో పర్మనెంట్ హోస్ట్ ప్లాంట్గా సరివిడి ఎవరైతే వేయాలనుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా నేను చేసే విజ్ఞప్తి ఏంటంటే, 2 సంవత్సరాల తర్వాత, అంటే srigandham మొక్క వేసిన 2 సంవత్సరాల తర్వాత మినిమము 3 to 4 feet డిస్టెన్స్లో హారిజాంటల్ are vertical మీరు ఏదైతే మొక్క డైరెక్షన్ పెట్టుకుంటున్నారో ఆ డైరెక్షన్కి మినిమం 3 to 4 feet డిస్టెన్స్లో సరివిడిని అయితే ఆఫ్టర్ 2 ఇయర్స్ తర్వాత అయితే ప్లాంటేషన్ అయితే చేసుకోండి. ఎందుకని నేను చెప్తున్నాను కదా, మీకు ఆల్రెడీ దీని గురించి అంతా కూడా కంప్లీట్గా చూపించాను కదా. సో అటువంటి ప్రాబ్లము మీకు కూడా రాకూడదనే ఉద్దేశంతోనే నేనైతే ఈ వీడియో అనేది చేయడం జరుగుతుంది. సో ఎవరైతే యువ రైతులు ఎవరైతే ఉంటున్నారో వాళ్ళందరూ కూడా ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారని చెప్పేసి ఈ వీడియో అయితే మీకు చేస్తున్నాను. సో మీకు కానీ ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అట్లాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. Thank you.